నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. కొలువుదీరిన srikalahasti పట్టణ సహకార బ్యాంక్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti లో కొనసాగుతున్న రాజకీయ వలసలు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీలో చేరిన డెబ్బై మంది బీజేపీ కార్యకర్తలు. ఆలయాల్లో జరుగుతున్న వరుస సంఘటనల నేపథ్యంలో srikalahasti లో ప్రత్యేక భద్రతా సమావేశం. ఇటీవల జరిగిన ఘటనలపై భద్రతా అధికారులతో చర్చించిన ఆలయ అధికారులు. tirupati లో పద్నాలుగు పరీక్షా కేంద్రాల్లో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు. ప్రత్యేక ఏర్పాట్ల మధ్య సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష రాసిన విద్యార్థులు. నిండు కుండలా మారిన శ్రీశైలం జలాశయం, కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. srikalahasti పట్టణ సహకార బ్యాంకు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఈరోజు ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ బ్యాంకులకు ధీటుగా సహకార బ్యాంకులు తీర్చిదిద్దుతామని తెలిపారు. త్వరలో ఏటీఎం సేవలు కూడా ప్రారంభమవుతాయని తెలిపారు ఎమ్మెల్యే. వందేళ్లు పూర్తి చేసుకున్న srikalahasti పట్టణ సహకార బ్యాంకును మరింత అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈరోజు బ్యాంకు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ పట్టణ పేదలకు సహాయ సహకారాలు అందిస్తున్న బ్యాంకును మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వ రంగ బ్యాంకులకు ధీటుగా దీన్ని తయారు చేస్తామని, ఇందుకోసం అందరూ సహకరించాలని కోరారు ఎమ్మెల్యే. ఏటీఎం సేవలు కూడా త్వరలో ప్రారంభిస్తామని, ప్రభుత్వ బ్యాంకుల్లాగే వినియోగదారులకు వాయిదాలు చెప్పే పరిస్థితి రాదని హామీ ఇచ్చారు. బ్యాంకు సీఈఓ ధనుంజయులు సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షుడిగా సురేష్ బాబు, ఉపాధ్యక్షుడిగా శేఖర్, డైరెక్టర్లుగా రాజేంద్ర, రవికుమార్, మస్తానయ్య, బ్రహ్మయ్య, గోపి, మధు, గోపాల్ రెడ్డి, జయరామయ్య, జయశ్రీ, షాజీరా తదితరులు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు.
జనరేషన్ కూడా మారిపోయింది, కానీ ఈ బ్యాంక్ బతుకుంది. మామూలు ప్రైవేట్ బ్యాంక్ చాలా వరకు కూడా పెద్ద బ్యాంక్ పెద్ద పెద్ద బ్యాంకులు కూడా మూసేస్తున్నారు. కానీ srikalahasti బ్యాంక్ పెట్టిన మహానుభావులు, ఇచ్చిన దాతలు, ప్రజలచే ఈ బ్యాంక్ నిలబడింది. ఈ రోజు ఈ స్థాయికి వచ్చింది. త్వరలోనే మీరందరూ కూడా, మనందరం కూడా చూడబోతున్నాం. ఖచ్చితంగా ఏటీఎం మిషన్స్ కూడా అడిగాను లాస్ట్ టైం సురేష్తో మాట్లాడినప్పుడు కొంచెం రిజర్వ్ బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడతాము, కూడా సిస్టమేటిక్ తీసుకొని వస్తాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన బ్యాంక్ ఉన్నతమైన స్థితికి పోతుంది అని సభాముఖంగా తెలియజేస్తాం.
srikalahasti నియోజకవర్గంలో బీజేపీ కార్యకర్తలు కొందరు వైసీపీలో చేరారు. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరి కండువాలు కప్పుకున్నారు. సీఎం జగన్, ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు బాగున్నాయని ప్రశంసించారు. srikalahasti మండలం పెనుబాక, శనగలమిట్ట గ్రామాలకు చెందిన డెబ్బై మంది బీజేపీ కార్యకర్తలు వైసీపీలో చేరడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. ఎమ్మెల్యే వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అందరి సహకారంతో నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని వివరించారు. ఎమ్మెల్యే, బీజేపీ కార్యకర్తలు వైసీపీలోకి రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా రామారావు, బాలసుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు, గిరి తదితరులను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో భద్రతా సిబ్బందితో సమావేశమయ్యారు అధికారులు. విధి నిర్వహణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, భక్తుల పట్ల వ్యవహరించే తీరు గురించి సిబ్బందికి అధికారులు వివరించారు. వరుసగా జరుగుతున్న సంఘటనల నేపథ్యంలో పలు సూచనలు చేశారు. srikalahasti ఆలయంలో శనివారం సాయంత్రం భద్రతా సమావేశం జరిగింది. ఈవో చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో సీఐ నాగార్జున రెడ్డి పాల్గొన్నారు. ఇటీవల ఆలయంలో విగ్రహాలు ఏర్పాటు చేయడం, తుపాకీ పేలిపోవడం లాంటి సంఘటనల వల్ల భద్రతాపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడిందని వివరించారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా వ్యవహరించాలని సిబ్బందికి సూచించారు. అదేవిధంగా ప్రముఖుల పట్ల కూడా జాగ్రత్త వహించాలన్నారు. ఇటీవల ఒక న్యాయమూర్తికి అసౌకర్యం కలగడంతో క్షమాపణలు చెప్పాల్సి వచ్చిందని, అలాంటి పరిస్థితి తిరిగి రాకుండా జాగ్రత్త పడాలన్నారు. అనుమతి లేకుండా ఆలయంలోకి లగేజీలు తీసుకెళ్లకుండా సిబ్బంది చూడాలని సీఐ సూచించారు. లోటుపాట్లు సమీక్షించుకోవాల్సిన అవసరం ఉందని, అదేవిధంగా ఆలయ పవిత్రత దెబ్బతినకుండా చూడాలని తెలిపారు. ఎన్స్పీఎఫ్, ఆర్మడ్ రిజర్వ్, హోంగార్డులు, ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బంది సమావేశంలో పాల్గొన్నారు.
ఎటువంటి పరిస్థితుల్లో భక్తులు సెల్ ఫోన్లు కానీ, లగేజ్ కానీ, ఇతర ఎటువంటి వస్తువులు కూడా తీసుకురావద్దు. ఒకవేళ ఏదైనా కానీ తిరు లోపలికి దండలు కానీ ఏమన్నా కానీ పెద్ద పెద్ద వస్తువులు తీసుకురావాలంటే తగిన temple అథారిటీస్ పర్మిషన్ తీసుకుని దయచేసి లోపలికి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను. srikalahasti పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, local పీపుల్స్ కూడా సెల్ ఫోన్లు తమ ఇళ్లలోనే మ్యాక్సిమం లేదా ఇక్కడ ఎవరికైనా ఫ్రెండ్స్ పెట్టి లోపలికి దయచేసి వెళ్ళండి. local పీపుల్ సహాయ సహకారాలు ఉంటేనే కూడా srikalahasti ఆలయంలో కూడా సిబ్బంది మరియు మేము అందరం కూడా తగిన పవిత్రతను కాపాడుతాం.
srikalahasti పట్టణంలో బహదూర్పేటలో ఉన్న నల్లగంగమ్మ ఆలయానికి కొత్త కమిటీ నియామకం జరిగింది. స్థానికులు సమావేశమై మృతి చెందిన సభ్యుల స్థానంలో ఇతరులను నియమించారు. ఆదివారం ప్రమాణ స్వీకారం జరిగింది. పట్టణంలో బహదూర్పేటలో ఉన్న నల్లగంగమ్మ ఆలయానికి పురాతన చరిత్ర ఉంది. స్థానికులు కమిటీగా ఏర్పడి ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ఇటీవల కొందరు సభ్యులు మృతి చెందారు. అందువల్ల వారి స్థానంలో ఇతరులను నియమించి కమిటీని తిరిగి నియమించడం జరిగింది. అధ్యక్షుడిగా కంటా రమేష్, ఉపాధ్యక్షుడిగా కృష్ణమూర్తి, కార్యదర్శులుగా నారాయణ, యాదగిరి, సుబ్రహ్మణ్యం, రాజేంద్ర నియమించబడ్డారు. ఆదివారం ప్రమాణ స్వీకారం చేస్తామని సభ్యులు తెలిపారు.
శ్రీ బహదూరుపేటలో వెలసి ఉన్న శ్రీ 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 నల్లగంగమ్మ దేవస్థానం బహదూరుపేట తెట్టు. ఈ తెట్టులో ఇదివరలో పాత కమిటీ ఉన్నది. కొందరు ఈ కమిటీలో అకాల మరణం చెందినందువలన కొత్త కమిటీ ఏర్పరచుకుంటున్నాము. ఈ కొత్త కమిటీ ఈరోజు నామినేట్ చేస్తున్నాము. రేపు వారము అనగా పదకొండు నాలుగు రెండు వేల ఇరవై సంవత్సరమున ఆదివారము పది గంటలకు కొత్త కమిటీ ప్రమాణ స్వీకారము చేయుచున్నది.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తుల రద్దీ మరింత పెరిగింది. శుక్రవారం నుంచి భక్తుల రద్దీ పెరుగుతుంది. సోమవారం వరకు భక్తుల రద్దీ కొనసాగే అవకాశాలున్నాయి. భక్తులు కరోనా జాగ్రత్తలు పాటిస్తూ స్వామి అమ్మను దర్శించుకున్నారు. రాహుకేతు పూజలు చేయించుకున్నారు. srikalahasthi ఆలయానికి శుక్రవారం నుంచి భక్తుల రద్దీ కొనసాగుతోంది. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా శుక్రవారం నుంచి సెలవు రోజులు కావడంతో భక్తుల సంఖ్య బాగా పెరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు విశేష సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. కొందరు స్వామి అమ్మను దర్శించుకోగా మరికొందరు రాహుకేతు పూజలు చేయించుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి మూడు వేల మందికి పైగా భక్తులు కరోనా నిబంధనలు పాటిస్తూ స్వామి అమ్మను దర్శించుకున్నారు. అంతేకాకుండా పన్నెండు వందల రాహుకేతు పూజలు జరిగాయి. రాహుకాల సమయంలో కూడా భక్తులు విశేషంగా రాహుకేతు పూజలు చేయించుకున్నారు. శనివారం ఐదు వేల తొమ్మిది వందల ఐదు మంది భక్తులు ఆలయానికి రాగా పదహారు వందల ముప్పై రాహుకేతు పూజలు జరిగాయి. srikalahasthi ఆలయానికి భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. అయితే దేవస్థానం అధికారులు పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించడం లేదు. భక్తులు ఇబ్బందులు పడుతున్నా ఏమాత్రం చర్యలు తీసుకోవడానికి చొరవ చూపటం లేదు. కరోనా వైరస్ లాక్డౌన్ కారణంగా ఎనభై ఐదు రోజుల పాటు శ్రీకాళహస్తీశ్వరాలయంలోకి భక్తులను అనుమతించలేదు. జూన్ పదిహేనవ తేదీ నుంచి దర్శనాలు కొనసాగుతూ ఉన్నాయి. ఏడు వందల మందితో ప్రారంభమైన భక్తుల సంఖ్య ఐదు వేలకు చేరుకుంది. భిక్షాల గాలి గోపురం, శివయ్య గోపురం, దక్షిణ గోపురాల ద్వారా భక్తులను ఆలయంలోకి అనుమతిస్తున్నారు. ఆలయంలోకి వెళ్లే భక్తులు Aadhaar card, cell phone number నమోదు చేసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇరవై రోజుల క్రితం వరకు భక్తుల సంఖ్య తక్కువగా ఉండడంతో ఆధార్ కార్డు నమోదు చేసిన ప్రాంతాల్లో భక్తులు నిలిచి ఉండాల్సిన అవసరం ఉండేది కాదు. అయితే భక్తుల సంఖ్య పెరిగింది. అందుకు తగ్గట్టుగా ఆధార్ నమోదు కేంద్రాలు మాత్రం పెరగలేదు. దేవస్థానం సిబ్బంది, హరితాభివృద్ధి సిబ్బంది, స్కిట్ కళాశాల సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఆధార్ కార్డు నమోదులో పాల్గొంటున్నారు. ఈరోజు ఆధార్ నమోదు కేంద్రాలు ఇతర ప్రాంత సేవకులు కనిపించారు. పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఆధార్ కార్డు నెంబర్ నమోదు చేసుకునే సిబ్బంది సంఖ్యను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే అధికారులు కేవలం ఆలయానికి, కార్యాలయానికి పరిమితమయ్యారు. దీంతో ఆధార్ కార్డు నమోదు కేంద్రాల వద్ద భక్తుల అవసరాలు పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఐదు వేల నూట డెబ్బై ఐదు మంది భక్తులు ఆలయానికి అనగా పదమూడు వందల నలభై నాలుగు రాహుకేతు పూజలు జరిగాయి. ఇరవై ఎనిమిదవ తేదీ ఐదు వేల ఐదు వందల ఆరు మంది భక్తులు రాగా పదిహేను వందల యాభై రాహుకేతు పూజలు జరిగాయి. ఇక ఇరవై తొమ్మిదవ తేదీన నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు మంది భక్తులు రాగా ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై ఆరు రాహుకేతు పూజలు జరిగాయి. ముప్పైవ తేదీ మూడు వేల నూట అరవై ఐదు మంది భక్తులు రాగా మూడు వందల తొంభై ఆరు రాహుకేతు పూజలు జరిగాయి. ఈ ఏడాది నైరుతి రుతుపవనాల కారణంగా దేశంలో పలు చోట్ల సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి. ఇంకా కొన్ని చోట్ల వర్షాలు పడుతూనే ఉన్నాయి. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. జలాశయాలు నిండుగా ఉన్నాయి. మన రాష్ట్రంలో శ్రీశైలం జలాశయం కూడా నిండుకుండను తలపిస్తోంది. డ్రోన్ కెమెరాతో చిత్రీకరించిన శ్రీశైలం అందాలు చూసి తరించండి. నైరుతి రుతుపవనాలు ఈసారి కరుణించాయి. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రంతో పాటు ఏపీలో కూడా విస్తారంగా వర్షాలు పడ్డాయి. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. కుంటలు, చెరువులు, జలాశయాలు జలకలతో కనువిందు చేస్తున్నాయి. అదేవిధంగా కర్నూలు జిల్లాలో శ్రీశైలం జలాశయం నిండు కుండను తలపించే విధంగా ఉంది. రెండు వందల పదిహేను టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగిన ఈ జలాశయం ఈ ఏడాది ఇప్పటికే పలుసార్లు వరద నీటితో నిండి పారుతోంది. దిగువనున్న నాగార్జున సాగర్ కూడా నిండిపోయింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో సోమశిల, కండలేరు జలాశయాలు కూడా పూర్తిగా నిండుగా ఉన్నాయి. కృష్ణానదిపై నిర్మించిన శ్రీశైలం జలాశయం పొంగి ప్రవహించినట్టు కూడా వార్తలు వచ్చాయి. ఒకవైపు జల విద్యుత్ కేంద్రం పనిచేస్తున్న వరద నీటి ప్రవాహం కొనసాగుతుండటంతో ఐదు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. వర్షాల కారణంగా శ్రీశైలం జలాశయానికి రెండు వైపులా ఉన్న కొండ ప్రాంతం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే మార్గంలో పర్యాటకుల వల్ల వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. జలాశయం అందాలు తనివితీరా చూసి సెల్ ఫోన్లో బంధించేందుకు ప్రజలు వాహనాల్లో తరలివస్తున్నారు. ఈ అందాలను మీరు కూడా వీక్షించండి, తరించండి. ప్రపంచంలోనే అతి పొడవైన అటల్ టన్నెల్ ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో ఆస్ట్రియా టన్నెలింగ్ విధానంలో దీన్ని నిర్మించింది కేంద్ర ప్రభుత్వం. తొమ్మిది పాయింట్ సున్నా రెండు కిలోమీటర్ల అతి పొడవున్న ఈ టన్నెల్ సముద్ర మట్టానికి మూడు వేల అరవై మీటర్ల ఎత్తులో గుర్రపు షూ ఆకారంలో ఉంది. ఈ టన్నెల్ ద్వారా మనాలి నుంచి లదాఖ్లో లేహ్ వరకు దాదాపు ఐదు గంటల ప్రయాణ సమయం తగ్గుతుంది. మనాలి నుంచి లాహల్ స్పితి లోయతో అనుసంధానించి నిర్మించిన ఈ సొరంగ మార్గం వల్ల శీతాకాలంతో పాటు అన్ని కాలాల్లో ఏడాది పొడవునా ప్రజలు రాకపోకలు సాగించేందుకు వీలు కల్పించినట్టయింది. అత్యంత కష్టతరమైన విస్తీర్ణాన్ని కలిగి ఉన్న ఈ ప్రదేశంలో భౌగోళిక వాతావరణ సవాళ్లు అధిగమించేందుకు బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ అవిశ్రాంతంగా పనిచేస్తుంది. వాజ్పేయి చేసిన కృషికి గుర్తుగా రోహతాంగ్ టన్నెల్కు అటల్ టన్నెల్ అని పేరు పెట్టాలని కేంద్ర కేబినెట్ రెండు వేల పంతొమ్మిదిలో నిర్ణయించింది.
हमारे यहाँ बॉर्डर से जुड़े इंफ्रास्ट्रक्चर के प्रोजेक्ट या तो प्लानिंग के स्टेज से बाहर ही नहीं निकल पाए, या जो निकले वो अटक गए, लटक गए, भटक गए। अटल टनल के साथ भी कभी कभी तो कुछ ऐसा महसूस भी हुआ है।
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు అందిస్తున్న ఉచిత విద్యుత్పై ప్రభుత్వం మరింతగా దృష్టి సారిస్తుంది. ప్రస్తుతం ఇస్తున్న తొమ్మిది గంటల విద్యుత్తులో నూతన మార్పులు తీసుకుని వచ్చి మరింత నాణ్యమైన విద్యుత్ అందించేలా ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో పలువురు జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో tirupati ఆర్డీఓ కనక నరసారెడ్డి ప్రత్యేక సమావేశం నిర్వహించారు. రైతులకు నాణ్యమైన ఉచిత విద్యుత్ అందించడమే ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశమన్నారు tirupati ఆర్డీఓ నరసారెడ్డి. ఉచిత విద్యుత్పై ఇటీవల ప్రభుత్వం చేస్తున్న వివిధ ఏర్పాట్లపై వస్తున్న విమర్శలపై ఆర్డీఓ స్పందించారు. ఈ నేపథ్యంలో tirupati సబ్ కలెక్టర్ ఆఫీస్ వేదికగా ఉచిత విద్యుత్ పథకంపై సమీక్ష జరిపారు ఆర్టీఓ కనక నరసారెడ్డి. రెండు వేల నాలుగులో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన ఉచిత విద్యుత్ పథకంలో తర్వాత చాలా మార్పులు వచ్చాయని, ఈ నేపథ్యంలో రైతులకు మరింత లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం నూతన ఏర్పాట్లు చేస్తోందన్నారు tirupati ఆర్డీఓ. ఈ పథకం నగదు బదిలీతో అనుసంధానం చేయడం వల్ల రైతుకు ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదని, రైతులు విద్యుత్ వాడినా వాడకున్నా ప్రభుత్వం ప్రతి ఏడాది డిస్కంలకు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు చెల్లిస్తుందన్నారు tirupati ఆర్డీఓ కనక నరసారెడ్డి. ఒక్క రాయలసీమ జిల్లాల వాటా ఐదు వేల మూడు వందల కోట్లుగా ఉందని, జిల్లాలో ఇప్పటికే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల నలభై నాలుగు కనెక్షన్స్ ఉన్నాయన్నారు ఆర్డీఓ కనక నరసారెడ్డి.
ఈరోజు దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షలు జరిగాయి. దీనిలో భాగంగా chittoor జిల్లాలో tirupati నగరంలో సివిల్స్ పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షల సందర్భంగా గత వారం నుంచి tirupati లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు జిల్లా అధికారులు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో జరిగే సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలు tirupati వేదికగా జరిగాయి. tirupati నగరపాలక సంస్థ పరిధిలో పద్నాలుగు పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించారు అధికారులు. కరోనా వైరస్ కేసుల నేపథ్యంలో ప్రత్యేక జాగ్రత్త చర్యల మధ్య ఈ పరీక్షలు జరిగాయి. మొత్తం పద్నాలుగు పరీక్షా కేంద్రాల్లో ఆరు వేల ఏడు వందల తొంభై మంది పరీక్ష రాయాల్సి ఉంది. అయితే ఉదయం జరిగిన మొదటి పేపర్కి కేవలం మూడు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది మాత్రమే హాజరయ్యారు. అంటే దాదాపు నలభై ఏడు పాయింట్ ఆరు మూడు శాతం మంది విద్యార్థులు మాత్రమే పరీక్ష రాశారు. చుట్టుపక్కల జిల్లాలతో పోలిస్తే tirupati లోని పరీక్షా కేంద్రం ఉండటం, కరోనా కేసుల కలకలం కొనసాగుతుండటంతో ఎక్కువ మంది పరీక్ష రాయలేదని అధికారులు భావిస్తున్నారు. ఇక పరీక్షా కేంద్రంలో ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు ప్రత్యేక అధికారి. పరీక్ష కేంద్రానికి వెళ్లేటప్పుడు, వచ్చేటప్పుడు సామాజిక దూరం పాటించడంతో పాటు నిరంతరం శానిటేషన్ ప్రక్రియల మధ్య పరీక్ష నిర్వహించారు tirupati రెవెన్యూ అధికారులు. తిరుమల శ్రీవారిని పుదుచ్చేరి సీఎం నారాయణస్వామి దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు పొందారు ఆయన. ఆలయ మర్యాదల ప్రకారం పుదుచ్చేరి ముఖ్యమంత్రికి స్వాగతం పలికారు. టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం పూర్తయిన వెంటనే రంగనాయకుల మండపంలో ముఖ్యమంత్రి నారాయణస్వామికి వేద ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, కరోనా వైరస్ నుంచి ప్రపంచం బయటపడాలని కోరుకుంటున్నానన్నారు పుదుచ్చేరి సీఎం. ప్రస్తుత దేశంలో నియంత పాలన నడుస్తోందని ప్రధాని మోడీ తన మిత్రపక్ష పార్టీలతో సహా ప్రతిపక్ష పార్టీ నేతల్ని గౌరవించడం కూడా మానేశారన్నారు సీఎం నారాయణస్వామి. ఎన్డీఏ సర్కారు తీసుకొచ్చిన వ్యవసాయ బిల్లు రైతుల పాలిట శాపంగా మారిందని, దేశంలో రైతులు ఎక్కడా కూడా తమ వ్యవసాయ ఉత్పత్తులు అమ్ముకునే పరిస్థితి లేదన్నారు పుదుచ్చేరి ముఖ్యమంత్రి నారాయణస్వామి.
The Honorable Prime Minister Narendra Modi government is not bothering about the opposition parties, even his own alliance parties, and he whatever he decides, he wanted to implement. The three farm bills which has brought in the parliament is anti-farmer. Today, the farmers, whatever produce they make, they take it to the A P M C and they sell it as a competitive price. The minimum support price which has been given by the U P A government at the center when Doctor Manmohan Singh was the Prime Minister, that has been done away with by the present government.
Chittoor జిల్లా పలమనేరులో జాతీయ రహదారి వల్ల నివాసాలు కోల్పోయిన వారికి ప్రభుత్వం తరపున అండగా ఉంటామన్నారు ఎమ్మెల్యే వెంకటగౌడ. గత నెలగా జాతీయ రహదారి నిర్మాణం కారణంగా నివాసాలు కోల్పోయిన వారు నిరసనలు తెలుపుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతం పరిశీలించిన ఎమ్మెల్యే వెంకటగౌడ ఎన్హెచ్ఏఐ సంస్థ కేంద్ర ప్రభుత్వ అధీనంలో పనిచేస్తుందన్నారు. రోడ్డు నిర్మాణం కారణంగా నివాసాలు కోల్పోయిన వారు ఎవ్వరూ అధైర్యపడవద్దని, పార్టీలకు అతీతంగా నివాసాలు కోల్పోయిన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామన్నారు పలమనేరు ఎమ్మెల్యే. పలమనేరు అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో పట్టణం మొత్తం డ్రైనేజీలు ఏర్పాటు చేస్తున్నామన్నారు పలమనేరు ఎమ్మెల్యే వెంకటగౌడ.
ఒకటి, ఈ రోడ్డుని అడ్డుకోవడం వల్ల కలిగే నష్టాలు ఉన్నాయి. నా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు అన్యాయం కూడా జరుగుతూ ఉంది.
వాళ్ళకి అన్యాయం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నా మీద ఉంది. నేను మీకు అందరికీ ఒకటే మాట ఇస్తా ఉన్నాను తల్లి, ఎవరికైతే ఇల్లు కోల్పోయారో, పూర్తిగా కాదు సగం ఇల్లు కోల్పోయినా సరే వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటాను కూడా సభాముఖంగా తెలియజేస్తాను. ఎవరైతే సగం ఇల్లు కోల్పోయి సగం మిగిలి ఉంటుందో వాళ్ళు డ్రైనేజ్ చేస్తారు, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టద్దని నేను మిమ్మల్ని చేతులెత్తి జోడించి కోరుకుంటా ఉన్నా.
బెంగళూరు chittoor జాతీయ రహదారి నిర్మాణం పలమనేరు పట్టణంలో వివాదాలకు కారణమవుతుంది. ఎన్హెచ్ఐ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రోడ్డు నిర్మాణం పనుల వల్ల పలమనేరులో పలువురు తమ నివాసాలు కోల్పోయారు. దీంతో ఈ వివాదం కాస్త రాజకీయ రంగు పులుముకుంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం నాయకులు ఈ అంశంపై మాట్లాడారు. మదనపల్లి రోడ్డులో నివాసాలు కోల్పోయిన వారికి భరోసా కార్యక్రమంలో కొంతమంది అధికార పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీపై అభాండాలు వేస్తున్నారని, ప్రస్తుత రోడ్డు నిర్మాణానికి తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదన్నారు టీడీపీ నాయకులు. మాజీ మంత్రి అమరనాథ్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు పలమనేరు అభివృద్ధికి నూట డెబ్బై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, తమపై అభాండాలు వేసే ముందు అధికార పార్టీ నాయకులు ఒకసారి ఆలోచించుకోవాలన్నారు పలమనేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు.
గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు నూట నూట డెబ్బై కోట్లు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. ఎంఆర్ ఆఫీస్ కానివ్వండి, ఎస్సీ ఎస్టీలకు కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, బీసీ భవన్లు కానివ్వండి, ఇట్లా చాలా చెప్పుకొని పోతే అసలు సరిపోదు. ఆయన కేవలం ఆయన అజెండా ఏమంటే ఇట్లా పడగొట్టడము, పనికిరాని మాటలు మాట్లాడటం కాదు ఆయన అజెండా. వాళ్ళ నాన్న ఎంపీగా ఉన్నప్పటి నుండి ఆయన రాజకీయం ఏమంటే ఏమని అంటే అభివృద్ధి చేయటమే. కాకపోతే ప్రజలైతే మీ డ్రామాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కొలువుదీరిన srikalahasti పట్టణ సహకార బ్యాంక్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti లో కొనసాగుతున్న రాజకీయ వలసలు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీలో చేరిన డెబ్బై మంది బీజేపీ కార్యకర్తలు. ఆలయాల్లో జరుగుతున్న వరుస సంఘటనల నేపథ్యంలో srikalahasti లో ప్రత్యేక భద్రతా సమావేశం. ఇటీవల జరిగిన ఘటనలపై భద్రతా అధికారులతో చర్చించిన ఆలయ అధికారులు. tirupati లో పద్నాలుగు పరీక్షా కేంద్రాల్లో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు. ప్రత్యేక ఏర్పాట్ల మధ్య సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష రాసిన విద్యార్థులు. నిండు కుండలా మారిన శ్రీశైలం జలాశయం, కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.